B news channel కి స్వాగతం. నా పేరు వైశస్విని చిత్రాడ. విశాఖ జిల్లా కూర్మన్పాలెం స్టీల్ ప్లాంట్ ప్రధాన కూడలి వద్ద సీపీఐ ఆధ్వర్యంలో సభ. వినయ్ విశ్వం రాజ్యసభ సభ్యుడు సీపీఐ కామెంట్స్. విశాఖ ఉక్కు భారతదేశానికి గౌరవ చిహ్నం. స్టీల్ ప్లాంట్ పైలాన్ ఆంధ్రుల గౌరవ చిహ్నం. బీజేపీ ప్రభుత్వం మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. వ్యూహాత్మక పెట్టుబడులు ఉపసంహరణ అంటే ఏంటి? దేశాన్ని కార్పొరేటర్ సంస్థలకు అమ్ముదామా? అటల్ బిహారీ వాజ్పేయి విశాఖలోని జింక్ పరిశ్రమను వేదాంత గ్రూప్ కు అమ్మేశారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేయాలని చూస్తుంది. తమ రియల్ ఎస్టేట్ కోసం అంబానీ, అదానీలు విశాఖ భూములపై కన్నేశారు. జింక్ పరిశ్రమకు ఎలాంటి గతి పట్టిందో భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ కు అదే గతి పడుతుంది. మోడీ చెబుతున్న ఆత్మ నిర్భర్ భారత్ పేరుతో దేశాన్ని అమ్మేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం రాజకీయ విభేదాలు ఉన్నా కలిసి వచ్చి అన్ని పార్టీలతో వామపక్షాలు కలిసి పోరాడుతాయి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్. భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకించండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలను, వ్యతిరేకించండి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ విధానాలను, విధానాలను వ్యతిరేకించండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలను.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, లక్ష కుటుంబాల కడుపు నింపే కన్న తల్లి, ఆ తల్లిని చూద్దామంటే కళ్ళు ఆంధ్ర రక్త పుత్రుడారా.
ఉత్సవ విగ్రహంలాగా ఉంటూ ఆ తెలుగు ప్రజానికి అన్యాయం జరుగుతూ ఉంటే మీరు చూస్తూ ఉంటే ఏ లాభం? మీరు మా అంటే ఈయన ఒక మూడు రోజులు, మూడేళ్ళు, ఆయన ఒక నాలుగేళ్ళు ఉంటాడు పదవిలో, మళ్ళీ తర్వాత ఉండరు కదా. ఆయన తొందరగా మనం మనం పోం కదా, ఇంకా ఉంటాం, పాపించి రాయని ఇంకా చాలా ఏళ్ళు బతుకుతాం. ఇది పదవీ కాలం అయిపోయే లోపల కానీ విశాఖపట్నం సాధ సాధించకపోతే, ప్రత్యేక హోదా సాధించకపోతే మీరు జీవోత్సవంలాగా ఉంటారు ఈ తెలుగు ప్రజానీకాన్ని చూసి హెచ్చరిస్తా ఉన్నా. అదేమన్నా కానీ వెంకయ్యనాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు జీవోత్సవంలాగా తెలుగు ప్రజానీకి ద్రోహం చేసిన వాళ్ళలాగా చరిత్ర మిగిలిపోతారు, జాగ్రత్తలు మాత్రం హెచ్చరిస్తా ఉన్నా. ఒక ఒక లక్ష ఒక లక్ష కోట్లు, మూడు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పబ్లిక్ సెక్టార్ని అన్యాయంగా అదానికి ముప్పై వేల కోట్లకు అమ్మడం అంటే అల్లుడు కూడా దానం చేరండి. నువ్వు ఎంత అందమైన అమ్మాయిని ఇచ్చి ఇంత ఇన్ని కోట్లు ఇయ్యరు ఎవరు.
ఏమి దత్తపుత్రుడా మీకేమన్నా? దీని విలువ తెలుదంటే ఇక్కడ విజయసాయి రెడ్డికి మొత్తం తెలుసు. ఇక్కడ ఎంపీ ఆయన రియల్ ఎస్టేట్ చేస్తాడు, ఆయనకి ఇంకా బాగా తెలుసు. మీకు తెలియదా ఇంత అన్యాయంగా అమ్మేస్తా ఉంటే ఇదని చెప్పని మీరు ఎందుకు అపోజ్ చేయరు? ఒకటి, అన్ని రాజకీయ పార్టీలు ఒకటే ఆందోళన చేస్తుంటాయి. వైసీపీ పార్టీ కూడా ఢిల్లీలో మాతో పాటు వచ్చి ఆందోళన చేసి, మరి నేను చెప్పేది ఏంటంటే ఇద్దరు ఈ స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ఉరితాడు వేసేశారు, ఇంకా బిగించలే. రైతులకి ఎట్టయితే మూడు చట్టాలు ఉరితాడు బిగించారో అదే ఉరితాడు వేసి పెట్టారు. ఎప్పుడో ఒకసారి దీని పని అయిపోతుంది. ఈ లోపల దేశాధ్యక్షుడు ఉరితా ఉరి శిక్షను కూడా రద్దు చేయొచ్చు. ఎవరిని ఉరిశిక్ష పెడితే దేశాధ్యక్షుడు ఉరిశిక్షను రద్దు చేయొచ్చు. నేను ఉపాధ్యక్షుడు, ఈ ఉరిశిక్షను రద్దు చేసే హక్కు నీకుంది. ప్రశ్నతో మాట్లాడే అంటున్నా. ఎందుకంటే అన్నమాట, మీకు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు, ఫిజికల్గా శారీరకంగా ఉద్యమంలో పాల్గొన్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని చెప్పేసి ఆందోళన చేశారు, తెన్నేటి విశ్వనాథ్ వాళ్ళతో సావాసం చేశారు, రాష్ట్రం మొత్తం మంది తిరిగితే మీరు లీడర్ అయ్యారు. ఇప్పుడు మీరు దేశాధ్యక్ష ఉపాధ్యక్ష స్థాయిలో ఉన్నారు. మీరు శాసిస్తే శాసించే శక్తి ఉంది మీకు. ఒక మాట మాట తెరిచి అన్న, అయ్యా ఇది నేను ఉద్యమంలో పాల్గొనేవాడిని, లాభాల్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఉత్తరాంధ్ర చాలా వెనకబడింది, దాన్ని ఆపమని ఒక్క మాట చెప్తే ఆగిపోతుంది. రెండవది వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, యువకుడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, ఇంకొక ఇరవై ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటున్నాడు, సంతోషం, నేను కూడా అభినందిస్తున్నా. అయితే తలమానిక లాంటి విశాఖ ఉక్కు పోతా ఉంటే మేము కోరేది ఏంటంటే ముఖ్యమంత్రి స్థాయిలో అన్ని రాజకీయ పార్టీని కలపండి, మీ నాయకత్వం వెళదాం, మోడీ ముందర కూర్చుందాం, ఎట్లాడితే రాడు ముందు రాడు చూద్దాం, ఎవరు అది నమ్మేది కొనేది అని చెప్పేసి ఒక మాట ముఖ్యమంత్రి నాయకత్వం అంటే ఎవడు ఇక్కడికి రాడు, అదాని కదా వాళ్ళ తాత కూడా రాడు. ఏం చెప్పాలా, వీళ్ళిద్దరూ కలిసి నోరిప్పితే ఇది ఆగుతుంది, నోరిప్పకపోతే ఇది మాయమవుతుంది. మాయమైతే ఏం జరుగుతుంది భవిష్యత్తులో? ప్రత్యేక హోదా కోసం మీసాలు తిప్పినటువంటి వెంకయ్యనాయుడు గారు, ప్రత్యేక హోదా తెప్పిస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రత్యేక హోదా పోయింది.
జరుగుతూ ఉంది. ఆ పోరాటానికి మద్దతుగా పదమూడు జిల్లాల్లో కూడా పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించాం.
అందరిలో చేద్దామని చెప్పేసి మళ్ళీ ఉద్యమిస్తే ఆ ఉద్యమించిన ఫలితంగానే విశాఖ స్టీల్ మళ్ళా ప్రారంభం జరిగింది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ విశాఖ ఉర్రు ఉక్కు పరిరక్షణ కొరకు మరింతగా ఈ పోరాటాలు ముమ్మరం చేస్తుందని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాం.
అది ఊరికే రాలే.
లక్షల కోట్ల రూపాయల సంపదనంతా కూడా ఇవాళ కార్పొరేట్లకు దోచిపెడతా ఉంది నరేంద్ర మోడీ ప్రభుత్వం.
ఇట్లాంటి కష్టపడి సాధించుకున్న విశాఖపట్నం నష్టాల్లో ఉందంటే నిన్నగాక మొన్న ఈ ఈ ప్రభుత్వంలోనే కేంద్ర ప్రభుత్వం
దానికి వ్యతిరేకంగా ఇవాళ పోరాటం జరపడమే కాకుండా వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్లకు అప్పచెప్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి నిరసనగా సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ జరిగే భారత్ బంద్ కార్యక్రమానికి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
స్టీల్ మంత్రి ఏం చెప్పాడు? నాణ్యతతో విశాఖపట్నం నెంబర్ వన్ భారతదేశంలో, లాభంలో నెంబర్ వన్ విశాఖపట్నంలో, అత్యంత పెద్ద పబ్లిక్ సెక్టార్ విశాఖపట్నం
ఒక చారిత్రాత్మకమైన బంద్ ఇది.
ఐదు వందల రైతు సంఘాలు, నాలుగు వందల యాభై కార్మిక సంఘాలు ఇవాళ బంద్కు మద్దతు ఇస్తూ ఉన్నాయి.
స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి అని ఈ మంత్రివర్గం నుంచి ముఖ్యమంత్రి చెప్పారు. అలాంటప్పుడు దీన్ని అమ్మాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పారు.
పంతొమ్మిది రాజకీయ పార్టీలు ఈ బంద్లో పాల్గొంటా ఉన్నాయి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూడా ఈ బంద్కు మద్దతు ప్రకటించింది.
నష్టాల్లో వచ్చింది అమ్మేశామంటే అర్థం ఉంది, ఇది లాభాల్లో ఉంది కదా, మరి ఎందుకని ఎందుకు అమ్ముదామంటే ఓపోయా పాలిచ్చే ఆవును కొంటారు కానీ పాడుపడిన ఆవును కొంటారు ఎవరన్నా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ భారత్ బంద్కు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది.
లాభాలు ఉంది కాబట్టి కొంటున్నామని వాడు వచ్చాడు.
అదేవిధంగా రాష్ట్రానికి చెందిన పార్లమెంట్ సభ్యులు దోబూచులాటలు మానండి, మోసాలు మానండి, మీరందరూ కలిసి ఒక్కసారైనా ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళారని నేను అడుగుతా ఉన్నా.
నిర్మలా సీతారామన్ ఏమంటుంది, నిజమే కదండి, లాభాలు ఉంటే అమ్ముతాం కాబట్టి మేము వస్తాం అమ్ముతాం. ఏమమ్మా ఆర్థిక పరిస్థితి ఏంటంటే, ఏమంటే నన్ను చూశారు కదా, ఒకప్పుడు నేను డై వేసుకున్నాను చాలా అందంగా, ఇప్పుడు డై కూడా మానేసా, డబ్బులు లేవండి, దివాళా తీసే గవర్నమెంట్ అని చెప్పేసి తలా ఒక రూపాయి పంపించడమ్మా నీకు డై వేసుకుని చెప్పని ఇంత అబద్ధాలు చెప్పేటువంటి ఆర్థిక శాఖ మంత్రి మనకు.
తెలుగుదేశం ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, మొత్తం రాష్ట్రానికి చెందిన ఎంపీలందరూ కూడా మీరు పోండి. సి కమ్యూనిస్ట్ ఎంపీలుగా మేము కూడా మీతో పాటు వెంట ఉంటాం. ఖచ్చితంగా పోరాడి సాధించుకుందాం. మీకు చేతనైతే మోడీ దగ్గరికి వెళ్ళండి, చేత కాకపోతే రాష్ట్ర చరిత్రలో మీరు దద్దమ్మలుగా మిగిలిపోతారని చెప్తా.
దీనిపైన అందరూ కదా.